ఈరోజు గుంటూరు, కృష్ణా జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఓటమి భయంతో దొంగ ఓట్లు వేయించుకోవడానికి, అట్లనే పీడిఎఫ్ అభ్యర్థి అయినటువంటి కెఎస్ లక్ష్మణరావు గారి మద్దతుదారుల మీద దాడులు చేయటానికి, దౌర్జన్యం చేయటానికి పదే పదే ప్రయత్నం చేసింది. సాయంత్రం పూట పోలింగ్ ముగిసే సమయంలో పెద్ద ఎత్తున దొంగోట్లు వేయడానికి మనుషులు తీసుకొచ్చినటువంటి సందర్భంలో ఇదేమని ప్రశ్నించినటువంటి పీడిఎఫ్ కార్యకర్త ఎస్ అనిల్ కుమార్పై తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు గొల్లపల్లి శ్రీనివాసరావు దాడి చేశాడు. అత్యంత దుర్మార్గంగా పోలీసులు ముందే, ఒక రకంగా చెప్పాలంటే ఇక్కడ ఉండేటువంటి టౌన్ సిఐ గారి ముందే దాడికి పాల్పడ్డాడు. దానికి సంబంధించినటువంటి వీడియోలు కూడా ఉన్నాయి. అతని మీద తక్షణం చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక రకంగా చెప్పాలంటే అధికార మదంతో మేము చేస్తే ఏమైనా చెల్లిద్ది అనేటువంటి పద్ధతుల్లో తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షుడు వ్యవహరిస్తున్నాడు. వీళ్ళ వ్యవహారం చెల్లుబాటు అవుతాయేమో ఈరోజు సమాజం చూస్తుంది. పెద్దల సభగా జరిగేటువంటి ఈ ఎన్నికను కూడా సాధారణమైనటువంటి జనరల్ ఎన్నికల్లాగా దౌర్జన్యాలకి, డబ్బులు పంపిణీకి పూనుకొని ఎట్లయినా గెలవాలి అనేటువంటి పద్ధతుల్లో ఈరోజు వ్యవహరించింది. ఈరోజు ప్రజాస్వామ్యాన్ని ఒక రకంగా ఖూనీ చేసింది. ఇది ప్రజలు, మేధావులు ఎవరూ సహించేటువంటి పరిస్థితి కాదు. ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఆలోచించకపోతే గతంలో ఏం జరిగిందో అదే పునరావృతం అయిద్దని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. గొల్లపల్లి శ్రీనివాసరావు మేమేదో అనుకుంటున్నాడేమో, అతని సంగతి చూస్తాం. పద్ధతిగా ఉంటే పద్ధతిగా ఉంటుంది. దౌర్జన్యం చేసి ఈరోజు నేను అధికారం ఉంది కదా, అధికారం మదంతో ఏం చేసినా చెల్లిద్ది అనుకుంటున్నాడు, అతని ఆటలు మాత్రం సాగు అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాం. ఈ పోలీస్ స్టేషన్లో కేసు కట్టి అతని మీద తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.